1988 ఒలింపిక్స్ లో American swimmer Greg Louganis gold medal కోసం డైవ్ చేయంగానే అదుపు తప్పి అతని తల గంటకి 100 కిలోమీటర్ల వేగంతో డైవింగ్ బోర్డును ఢీకొంటుంది. స్టేడియం మొత్తం పిన్ డ్రాప్ సైలెన్స్. కానీ అంతలోపే గ్రెగ్ నీళ్ల నుండి బయటికి వస్తాడు. మెడికల్ టీం అతన్ని చెక్ చేసి తలకి తీవ్రమైన దెబ్బ తగిలిందని చెప్తుంది. దీనివల్ల చాలా బ్లడ్ లాస్ తో పాటు ఆరు కుట్లు పడ్డాయి. తన ఈ ఒక్క రాంగ్ డైవ్ వల్ల గోల్డ్ మెడల్ రేసులో అతని పొజిషన్ ఏకంగా ఐదవ స్థానానికి పడిపోయింది. స్టేడియంలోని ఆడియన్స్ అందరూ 80s the best swimmer అయిన గ్రెగ్ ఈ కాంపిటీషన్ నుండి బయటికి వెళ్ళిపోవడం ఖాయమనుకున్నారు. కానీ గ్రెగ్ దెబ్బ తగిలిన జస్ట్ 35 మినిట్స్ తర్వాత డైవింగ్ బోర్డు మీద కనిపించి అందరికీ షాక్ ఇచ్చాడు. ఆడియన్స్ తో పాటు గ్రెగ్ ఫేస్ లో కూడా నిరాశ స్పష్టంగా కనిపించింది. కానీ అతను ఇదంతా పక్కన పెట్టి ఒక డీప్ బ్రీత్ తీసుకుని గోల్డ్ మెడల్ కోసం ఫైనల్ డైవ్ చేశాడు. 1988 లో జరిగిన ఈ ఒలింపిక్ పోటీలో అతను అనూహ్యంగా గోల్డ్ మెడల్ గెలిచాడు. దీన్నే డిటర్మినేషన్ అంటారు. గెలవాలి అంటే గెలవాలి అంతే. జీవితంలో పడిపోవడం తప్పు కాదు, ఎదురు దెబ్బలు తినడం ఓటమి అస్సలు కాదు. కష్టం అవుతున్నా కూడా మళ్ళీ నిలబడి తన గోల్ కోసం పోరాడమే అసలైన గెలుపు. పడిపోవడం విధిరాత, కానీ పడిపోయి నిలబడడం మనకు మనం రాసుకునే తలరాత. దీన్ని స్పష్టంగా అమెరికన్ స్విమ్మర్ ప్రూవ్ చేశాడు.